నుండి మళ్ళీ రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి అనంతపురం జిల్లా జైలుకి తరలించారు.
అతను కాల్ బాలే అంటున్నారు సార్. ఏం- ఏమన్నా చెప్పినారా మీకు? మీరు లేరు కాబట్టి మీకు ఏమన్నా
ఆయన చెప్పే పరిస్థితి కూడా లేకుండా ఉంది. వాళ్ళకి పోలీసులు చాలా హడావిడి చేస్తున్నారు.
ఆయన ఆయన మీ ఆయన మీతో మాట్లాడాలంటే త్రీ టౌన్ ఎస్ఐ గారు ఏదో ఆర్గ్యూ చేసినారు.
ఫోర్త్ నాతో మాట్లాడిన అదే త్రీ టౌన్ కాదు, ఫోర్త్ టౌన్.
చెప్పండి.
ఫోర్త్ టౌన్ ఆయన ఆ ఎక్సైజ్ వాళ్ళ కేసు సంబంధించి ఎక్సైజ్ కోర్టు నుండి ఫ్యామిలీ కోర్టుకు ట్రాన్స్ఫర్ అయింది ఆ కేసు. ఆ కేసు నంబర్ అయింది ఇరవై ఐదు ఇరవై ఐదు తేదీకి వాయిదా ఉందని ఆయన చెప్పబోయాడు. కానీ ఆయన ఇక్కడ ఆయన చెప్పడానికి లేదని మళ్ళీ వాళ్ళ పీపీని తీసుకొచ్చి పీపీ గారితో తెలియజేశారు. ఇంకా అక్కడ అది ఇంకా సమన్స్ స్టేజ్లో ఉంది, సమన్స్ ఇష్యూ చేయాలా. ఫ్యామిలీ కోర్టుకు నిన్ననే వెళ్ళి ఇంకా వెళ్ళలేదు. జిల్లా కోర్టు నుండి ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళాలా. ఆయన ఎక్కువ అత్యుత్సాహం ప్రదర్శించారు. కేవలం ఫాల్స్ కేసులన్నీ ఆయన మీద పెట్టి ఏదో ప్రతి కేసులోనే ఇరికి చేసి ఆయన బయటకు రాకుండా చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ కేసులు నమోదు చేస్తున్నారు.
పైకి లేపు, పైకి లేపు,
ఆయన ప్రభుత్వం నుండి ఆయనకు ఒత్తిడి ఉండడం వల్ల, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ప్రెజర్స్ ఉండడం వల్ల ఫోర్త్ సిఐ గారు కూడా జడ్జి గారికి చెప్పబోయారు.
పైకి లేపు.
జడ్జి గారు మీకు సంబంధించి ఇక్కడ కాదు మీరు కాదు చెప్పాల్సింది, సంబంధిత పీపీ గారికి తెలియజేయండి అని చెప్పారు. ఆ పీపీ గారు వచ్చి చెప్పారు ట్వంటీ ఫిఫ్త్కి ఉంది, మళ్ళీ అక్కడి నుంచి తీసుకోవడం కష్టం అవుతుందని. కానీ అక్కడ ఇంకా సమన్స్ ఇష్యూ కాలేదు. ప్రొసీజర్ ప్రకారం ఆ కోర్టు ఫ్యామిలీ కోర్టు మళ్ళీ సమన్స్ ఇష్యూ చేయాలి, మా కోర్టులో హాజరుపరచండి అని. కానీ అది ఇష్యూ కాలేదు. ఈ కోర్టు విచారణకు ఉంది కాబట్టి, మొబైల్ కోర్టు విచారణకు ఉంది కాబట్టి ముప్పై తేదీ దగ్గరే ఉంది కాబట్టి అనంతపూర్లోనే పెట్టాలని ఆయన జడ్జి గారు ఆదేశించారు.
ఫాల్స్ కేసు అంటే ఏం పెట్టినాను చెప్పారు ఫాల్స్ కేసు
ఇక్కడ కేసు ఈయన ఆయన ఏదో సీఐ గారిని బెదిరించారని, ఆ చర్చిలో ఏదో గొడవ గొడవ ఉంటే రెండు మూడు గ్రూపుల్లో మధ్య ఏదో ఇబ్బంది గొడవ ఉంటే ఆ గొడవకు సంబంధించి ఏదో ఫోన్ చేశాడని, సిఐ గారికి ఫోన్ చేశారని ఫాల్స్ కేసు. ఆ ఫోన్లో ఎవరు మాట్లాడారో తెలియదు, అది విచారణ జరుగుతుందా తప్ప తెలియదు. అది
fourth round case.
Court case అది అదే ఎక్సైజ్ కోర్టులో ఉన్నది. అది ఫ్యామిలీ కోర్టుకు జిల్లా కోర్టుకు పంపించారు. అక్కడ అక్కడ నుండి ఫ్యామిలీ కోర్టు ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఇప్పుడు మీ క్లయింట్ మీతో మాట్లాడాలని చెప్పని అనుకున్నారు కదా సార్, అప్పుడు వాళ్ళు మాట్లాడనీకుండా చేసినారని అతను అంటున్నారు.
ఏం లేదు, మాట్లాడినాం, అట్లా అదేం లేదు, కోర్టులో అక్కడ మాట్లాడాం, ఇబ్బంది ఏం లేదు.
Thank you.
Thank you.
తగ్గిపోయిన వెయిట్ మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు. రాఘవ్ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో. ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ ప్రూవ్ చేస్తాము, సీసీ కెమెరా ఫొటోస్ తీస్తాము, అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము. రాఘవ్ శర్మ గారు మంచి డాక్టరు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ విజయ గారు రాఘవ్ శర్మ గారు. ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు. ఖచ్చితంగా ఎంత దూరమైనా ఈ విషయంలో కోర్టులో దానికి పోతాను. ఎందుకంటే నేను లా అబైడెడ్ పర్సన్ ని, న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, న్యాయస్థానాల మీద అప అపర అపారిచితమైన నమ్మకం ఉంది, న్యాయమూర్తుల మీద కూడా నమ్మకం ఉంది. భారతదేశ రాజ్యాంగ కాలమాన ప్రకారం, బాబాసాహెబ్ అంబేద్కర్ కాలమాన ప్రకారం నమ్మకం ఉందని తెలియజేస్తాం.
రానా రానా. జాగ్రత్తగా.